హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు నేను ఏమేం పిండి వంటలు చేశాననేది చూపిస్తానండి. ఒక్కరమే ఉన్నప్పుడు పండగ రోజు అన్నీ చేసుకోవాలంటే చాలా హడావిడి అవుతుందండి. సో అందుకని నేను నిన్న అంటే బుధవారం రోజు సాయంత్రం స్నానం చేసుకుని వచ్చి కావాల్సిన పిండి వంటలు అయితే చేసుకున్నానండి. ఇంట్లోకే కాకుండా ఈరోజు గురువారం సాకేత్కి అయితే స్కూల్లో ఫెస్టివల్ సెలబ్రేషన్ చేస్తున్నారనమాట. సో దానికైతే కొన్ని ప్రసాదాలు పంపించాలని చెప్పారండి. సో దానికోసమైతే అటు పండగకు ఇటు వాడికి పంపించడానికి ఉంటాయని రెండు కూడా ఒకటేసారి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అవి ఎలా ప్లాన్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో అయితే ఉంటుందండి. ఇంకా ఇలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు నేను దేవుడికి ఎలా సపరేట్గా తీసి పెట్టుకుంటాననేది కూడా చూపించానమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే నిన్న అంటే బుధవారం రోజు ఈవినింగ్ స్నానం చేసి వచ్చి పనులైతే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ రవ్వ లడ్డు చేద్దామనుకున్నాను. దానికోసం అయితే ఇక్కడ ఎండు కొబ్బరి కావాలి కదా, దాన్ని అయితే తురుముకుంటూ ఉన్నాను. ఇలా కొబ్బరి తురుముకుంటూ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రవ్వ వేయించుకోవడం కోసం నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. రవ్వ లడ్డు ఈజీ కాబట్టి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తానన్నమాట. ఇంకా పండగ రోజు ముత్తైదులు ఇంటికి వచ్చినప్పుడు దేవుడి దగ్గర పెట్టినట్టు కాకుండా కొన్ని సపరేట్గా ఉంచుకుంటానన్నమాట. సో వచ్చిన వాళ్ళకు తినడానికి ఇచ్చేయచ్చు. ఇంకా మా పిల్లలు కూడా రవ్వ లడ్డు అయితే చాలా ఇష్టంగా తింటారండి. సో దానికోసమని కొద్దిగా ఎక్స్ట్రా ఎక్కువగా చేసి పెట్టుకుంటున్నాను. ఇలా రవ్వ లడ్డులోకి అయితే జీడిపప్పులు వేయించుకోవడానికి జీడిపప్పులు వేసి వాటిని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటూ ఇంకొక వైపు కొబ్బరి అయితే తుడుముకుంటూ ఉన్నానండి. నేను ఎప్పుడు ఏ పని చేసినా ఒకటే పని దగ్గర నిలబడిపోనన్నమాట. ఇలా ఒకటి చేస్తూ ఇంకొకటి దాంతోపాటు చేసుకుంటూ ఉంటాను. ఇలా కొబ్బరి తుడుముకుంటూ మధ్యలో జీడిపప్పులు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నానండి. ఇలా జీడిపప్పులు లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోనే ద్రాక్ష కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకున్నాను. జీడిపప్పులు అయితే కొద్దిగా తింటారు కానీ ద్రాక్షలు అయితే చాలా తక్కువ అండి తినడం. సో నేనైతే దేంట్లో అయినా ద్రాక్ష తక్కువగా వేస్తానన్నమాట. రెండింటిని వేయించుకొని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని ఒక పెద్ద గిన్నె నిండా రవ్వ అయితే వేసుకున్నానండి. ఈ రవ్వ అయితే దాదాపుగా ఒక కేజీ వరకు ఉంటుందన్నమాట. రవ్వనైతే లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకుంటూనే ఇంకొక స్టవ్ పైన అయితే ఒక గిన్నెలో పాలు పెట్టేశానండి. సో పాలైతే సిమ్లో కాగుతూ ఉంటాయి.
రవ్వ లడ్డు ఫుల్ ప్రాసెస్ వీడియో కావాలంటే నిన్ననే అప్లోడ్ చేశానండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా రవ్వ లడ్డులోకి కావాల్సిన కొబ్బరి అయితే తురిమేసుకొని, అలాగే ప్రసాదం కోసం తెచ్చుకున్న రవ్వ అయితే ఇంకొద్దిగా మిగిలిందండి. సో దీంతో పని లేదు కదా, ముడి అయితే వేసి పక్కన పెట్టేస్తున్నాను. అలాగే పెట్టేసానంటే ఎక్కడొకచోట కింద పడిపోయి మొత్తం వేస్ట్ అయిపోతుంది. అన్నింటికీ డబ్బాలు కావాలంటే ఉండవు కదండి. సో ఇలా ముడి వేసేసి లోపల పెట్టేశాను అనమాట. ఇంకా రవ్వ వేయించుకుంటూనే కర్జికాయలకు కావాల్సిన కొబ్బరిని కూడా తురిమేసుకుంటున్నాను. ఇలా తురుముకుంటూనే రవ్వనైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నానండి. రవ్వ అయితే వేగిపోయింది. ఇప్పుడు అందులో తురుముకున్న ఎండు కొబ్బరి కూడా వేసుకొని దానిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాను అనమాట. ఎండు కొబ్బరి ఇంకా రవ్వ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో షుగర్ అయితే వేసుకుంటున్నానండి. ఒక కప్పు నిండుగా రవ్వ అయితే తీసుకున్నాను కదా, ముక్కాలు కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. దేవుడికి ప్రసాదంగా చేసేటప్పుడు మనం టేస్ట్ అయితే చేయకూడదు కదా, సో ఇలా అందాజుగా వేసుకోవడమేనమాట. కాకపోతే ఇలా ఒక కప్పు రవ్వకి ముక్కాలు కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ కూడా వేసుకొని ఆ వేడి మీద ఒకసారి కలిపేసుకున్నానండి. ఈలోపు పాలు కూడా పొంగొచ్చినాయి అనమాట. కిందికి దించేసుకొని వేడి వేడి పాలు రవ్వలో వేసేసి మొత్తం కలిపేసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నామంటే రవ్వ అయితే నానిపోతుందన్నమాట. ఈ రవ్వ నానేలోపు ఖాళీగా ఉండకుండా కర్జికాయల కోసం కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. అదైతే వీడియో షూట్ చేయలేకపోయాను. ఇంకా రవ్వ నానిన తర్వాత అన్నింటినీ ఇలా ఉండల్లాగా చుట్టేసుకుంటున్నానండి. చూడండి రవ్వ లడ్డూలు ఎంత బాగా వచ్చాయో. దాదాపుగా ఒక రెండు కేజీల రవ్వ లడ్డూలు అయితే వచ్చాయండి. సో వీటిల్లో కొన్ని అయితే దేవుడికి సపరేట్గా ఎత్తి పెట్టుకుంటానన్నమాట. ఇలా ఒక గిన్నెలో సపరేట్గా తీసి పెట్టుకొని మూత పెట్టేసి ఎవ్వరూ తగలకుండా పైన పెట్టేసుకుంటానండి. సో దేవుడికి ప్రసాదంగా పెట్టేస్తాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటివి చేసినప్పుడు తినకుండా అస్సలు ఆపలేం కదా. ఇంకా పిల్లోళ్ళు దేవుడితో సమానం అంటారండి. సో అందుకని నేనైతే ఇలా ముందుగానే కొద్దిగా దేవుడికి సపరేట్గా తీసి పెట్టేసి మిగిలినవైతే పిల్లోళ్ళకి ఇచ్చేస్తాను. ఇంకా మా చిన్నోడైతే ఇలాంటివి చేసినప్పుడు పాపం వాళ్ళకి తెలియదు కదా, అమ్మ ఒకటి తింటా అమ్మ ఒకటి తింటా అని అడుగుతూ ఉంటారండి. సో అందుకని నేను ఇక్కడ దేవునికైతే కొద్దిగా ఎత్తి పెట్టుకొని మిగతాటి పిల్లోళ్ళకి ఇచ్చేస్తానండి. ఇలా ప్లాన్ చేసుకొని దేవుడికైతే సపరేట్గా పెట్టుకొని పిండి వంటలు అయితే ప్రిపేర్ చేసుకుంటానన్నమాట. నేను Varalakshmi vratham చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇలాగే చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకుంటారనేది కామెంట్ చేయండి. ఇంకా ఈలోపు కర్జికాయలకు కావాల్సిన స్టఫింగ్ కూడా రెడీ చేశాను. ఈరోజు కర్జికాయలు అయితే కొద్దిగా పల్లీలు, బాదం పప్పులు ఇంకా ఎండు కొబ్బరి వేసి చేశానండి. అలాగే అది కలుపుకుంటూనే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని పల్లీ ఉండలకైతే పల్లీలు వేయించుకుంటూ ఉన్నాను. అవైతే సిమ్లో వేగుతూ ఉంటాయి. ఈలోపు కర్జికాయల్లో కావాల్సిన గోధుమ పిండి కూడా పిసికేసుకున్నానండి.
డ్రై ఫ్రూట్స్తో గోధుమ పిండి కజ్జికాయలు ఆల్రెడీ నేను చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. చూసుండకపోతే లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇవాళైతే కజ్జికాయలు పల్లీలతో చేశానన్నమాట. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా పల్లీల్ని ఒకవైపు వేయించుకుంటూనే ఇలా కజ్జికాయలను అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. చూడ్డానికి ఈజీగానే ఉంటుంది కానీ నిలబడుకొని చేసే వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ అనేది. కాకపోతే దేవుడికి ప్రసాదంగా చేయాలి కదా, సో ఎంత కష్టమైనా ఇష్టంగా అనిపిస్తుంది అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మిస్ చేయకుండా చూడండి. ఒక పది పదహైదు కర్జికాయలను ఒకసారి చేసుకొని మధ్య మధ్యలో ఇలా పల్లీలను అయితే చెక్ చేసుకుంటూ ఉన్నానండి. పల్లీలు అయితే ఇంకా ఫ్రై అవ్వలేదనమాట, ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు చేసి పెట్టుకున్న కర్జికాయలను కూడా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. గోధుమ పిండితో చేసుకున్నాను కాబట్టి ఎక్కువసేపు డీప్ ఫ్రై చేయకుండా అలాగే వదిలేసానంటే కజ్జికాయలు మొత్తం ఆరిపోతాయండి. సో ఇలా డీప్ ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మిగిలిన కజ్జికాయలను కూడా రెడీ చేసుకున్నాను అనమాట. చూసారు కదండి, కజ్జికాయలు కూడా రెడీ అయిపోయాయి. ఈ కజ్జికాయల టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చెప్పుకోవడం అని కాదు కానీ ఇంతకుముందు నేను ఎవరికైనా స్వీట్లు కావాలంటే చేసి ఇచ్చేదాన్ని అనమాట. అప్పుడైతే ఈ కజ్జికాయలకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. ఇంకా కజ్జికాయలు రెడీ అయిపోయిన తర్వాత వాటినైతే పక్కన పెట్టేశాను. అవైతే చల్లారుతూ ఉంటాయి. ఈ లోపైతే పల్లీ ఉండలకి పల్లీలనైతే నలుపుకుంటూ ఉన్నానండి. పల్లీలు పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం కూడా వేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకొని పాకం వచ్చిన తర్వాత వేయించుకొని పొట్టు తీసుకున్న పల్లీలు వేసుకొని వాటిని కూడా ఉండలు చుట్టేసుకున్నాను అనమాట. ఇవి ఉండలు చుట్టిన తర్వాత వీడియో తీయడం అయితే మర్చిపోయానండి. ఇంకా వీటిని కూడా ఉండలు అయితే చుట్టేసి పక్కన ఎత్తి పెట్టేశాను. ఇవన్నీ చేసేలోపు సాయంత్రం ఐదు గంటలకు స్టార్ట్ చేస్తే నైట్ ఎనిమిదిన్నర అయిందనమాట. ఇంకా సో పిల్లోళ్ళు అయితే అప్పటికే ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా అప్పుడు తొందర తొందరగా అన్నం చేసి కజ్జికాయల్లోకి చేసిన చపాతీ పిండి కొద్దిగా మిగిలిపోయింటే దాంతో కజ్జికాయలు చేసేసి అందరం కలిసి డిన్నర్ చేసామండి. ఇది ఇవాల్టి వ్లాగ్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.